Welcome to my channel Rajitha Kitchen and Lifestyle. ఈరోజు చూపించే రెసిపీ వచ్చేసి టమాటో ఊరగాయ పచ్చడిని తయారు చేసుకోవడము. తయారు చేసుకోవడానికి ఇక్కడ నేను కేజీ టమాటోస్ని తీసుకుంటున్నాను. దీనికి తగ్గట్టుగా టీ గ్లాస్తో ఒక గ్లాస్ వరకు సాల్ట్, టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు చింతపండుని తీసుకుంటే సరిపోతుంది. కారం అయితే మంచినీళ్ళు తాగే గ్లాస్తో ఒక గ్లాస్, ఇలా ఈ కొలతలతో తయారు చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు తీసుకున్న టమాటోస్ని శుభ్రంగా కడిగి తేమ లేకుండా తూడ్చిన తర్వాత ఇలా పొడవుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు టమాటోస్లో ఉన్న గుజ్జుని చింతపండు ఈ సాల్ట్కి యాడ్ చేసుకుంటూ ఇలా గుజ్జునంతా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా పూర్తిగా టమాటోస్ అన్నిటిని కట్ చేసిన తర్వాత ఈ లోపల ఉన్న గుజ్జుని చింతపండుకి యాడ్ చేసి వన్ టీ స్పూన్ వరకు పసుపుని కూడా యాడ్ చేసుకుని పూర్తిగా కలిసే విధంగా కలుపుకోవాలి. అయితే ఇప్పుడు మనం చింతపండు టమాటో ముక్కల్ని ఎండబెట్టి మనము పచ్చడిని తయారు చేస్తాము కాబట్టి ఈ ముక్కల్లో రసం లేకుండా గట్టిగా, ఈ పీసెస్లో రసం లేకుండా గట్టిగా పిండుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ఈ రసంని కూడా చింతపండు టమాటో గుజ్జుకి యాడ్ చేసి అలా ఉంచాలి. ఇప్పుడు ఈ టమాటో ముక్కల్ని ఉదయం నుంచి సాయంత్రం వరకు పొడి బట్టలో అలా ఆరనివ్వాలి. ఆరిన తర్వాత ఇలా తయారవుతాయి. ఇప్పుడు ఈ పీసెస్ని మనం టమాటో చింతపండు గుజ్జులో వేయాలి. అయితే పీసెస్ టమాటో గింజలు ఉంటాయి కాబట్టి ఈ గుజ్జుని గట్టిగా ఇలా నుదుముకుంటూ రసంని తీసుకుంటూ ఈ రసంని ఈ ముక్కలకి యాడ్ చేస్తే సరిపోతుంది. ఈ విధంగా గుజ్జునంతా తీసి ఈ ముక్కలకి యాడ్ చేసుకుని పూర్తిగా కలిసే విధంగా కలిపి ముందు ఉంచిన కంటైనర్లోకి తీసుకొని రాత్రంతా ఉంచాలి. ఈ విధంగా మర్నాడు నానబెట్టిన ఈ టమాటో ముక్కల్ని గట్టిగా రసం లేకుండా పిండుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని మరొకసారి సాయంత్రం వరకు ఆరనివ్వాలి. అయితే దుమ్ము పడకుండా ఇక్కడ పల్చటి బట్టని వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పూర్తిగా ఆరిన టమాటో ముక్కల్ని ఈ రసంకి యాడ్ చేసుకుని పోపు చేసుకుంటే కనుక పచ్చడి తయారవుతుంది. ఇప్పుడు ఈ ముక్కల్ని టమాటో చింతపండు గుజ్జుకి యాడ్ చేసుకుని
ఇది అలా ఉంచి పచ్చడికి పోపుని తయారు చేసుకుందాము.
పోపుని తయారు చేసుకోవడానికి అంటే కారంని కలుపుకోవడానికి అయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని టూ టీ స్పూన్స్ వరకు ఆవాలని చిటపటలాడేంత వరకు వేయించేసి ఒక ప్లేట్లోకి తీసుకొని వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర, వన్ టీ స్పూన్ మెంతుల్ని ఈ కలర్లోకి వచ్చేంతవరకు వేయించి ఇవి కూడా అదే ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇవి చల్లారేసరికి పోపునైతే తయారు చేసుకుందాము. ఇదే ప్యాన్లోనే టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు నూనెని వేసి ఏడు నుంచి ఎనిమిది ఎండుమిరపకాయలు, వన్ టీ స్పూన్ శనగపప్పు, వన్ టీ స్పూన్ మినపప్పు, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు వేసి ఒలిచి దంచిన వెల్లుల్లిపాయల్ని కూడా వేసి పూర్తిగా వేగిన తర్వాత కొంచెము ఇంగువని వేసి పూర్తిగా కలిపి అలా స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపు కూడా చల్లారేసరికి ఇప్పుడు కారంని కలుపుకుందాము. ఇక్కడ మంచినీళ్ళు తాగే గ్లాస్తో ఒక గ్లాస్ కారం తీసుకున్నాను. గ్రైండ్ చేసిన ఈ జీలకర్ర ఆవాల మెంతుల పొడిని కూడా కారంకి కలిపేసి మరొక రెండు గడ్డల వరకు ఎల్లిపాయల్ని ఇలా మెత్తగా పేస్ట్ లాగా తయారు చేసి ఈ పేస్ట్ని ఈ కారంకి యాడ్ చేసుకొని పూర్తిగా కలిపి కొంచెం పసుపుని కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు ఇది ఇలా ఉంచేసి తయారు చేసిన పోపు అయితే చల్లారిపోయింది. ఈ పోపుకి ముందుగా ఊరబెట్టిన టమాటో ముక్కల్ని వేసి పూర్తిగా కలిసే విధంగా కలుపుకొని ఈ కారంకి యాడ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన ఊరగాయ టమాటా పచ్చడి రెడీ. అయితే ఇక్కడ పోపు చేసుకునేటప్పుడు మనం మంచి నూనెనే వాడితే చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా ఇవే కొలతలతో తయారు చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇలా తయారు చేసుకున్న పచ్చడి వన్ ఇయర్ వరకు నిలవ ఉంటుంది.
ఎండబెట్టి ఊరబెడుతున్నాము కాబట్టి ముక్క అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.